ఇవి 6 ఫ్లవర్స్, 1 2 3 4 5 6. ఇది ఫస్ట్ పూసిన పువ్వు కాబట్టి ఇక ముడిచేసుకుంది. ఇది నెక్స్ట్ బంచ్లో 4 ఫ్లవర్స్, ఇంకా 2 ఫ్లవర్స్ ఉన్నాయి విచ్చుకునేవి. ఆలోపు దీంట్లో ఫస్ట్ ఫ్లవర్ వాడిపోతుంది, అందుకే తీస్తున్నాను మళ్ళీ. అసలు ఈ ఇయర్ నేను తెచ్చిపెట్టి first year, second year, third year, ఇది థర్డ్ ఇయర్లోనే నేను ఎన్ని పూలు చూస్తున్నా. ఫస్ట్ ఇయర్లో ఓన్లీ 4 ఫ్లవర్స్ చూసా. ఇప్పుడు సెకండ్ ఇయర్లో అసలు పూలు చూడలేదు. ఇప్పుడు థర్డ్ ఇయర్లో ఇది చూస్తున్నా. అందుకే అసలు ఏ మూమెంట్ ఏ సింగిల్ ఫ్లవర్ ఎక్స్ట్రా ఇచ్చినా కూడా ప్రతి దానికి వీడియో తీస్తున్నా. అంటే ఇంత గుత్తమైన పూలు నేను ఇప్పుడే చూస్తున్నా కాబట్టి అస్సలు మిస్ చేయొద్దు. ఎప్పుడు చూసుకున్నా కూడా నా గార్డెన్లో ఎన్ని పూలు పూసాయని చెప్పుకోవడానికి, చూసుకోవడానికి, చూసినప్పుడు ఆనందించడానికి ప్రతి మూమెంట్, ప్రతి ఫ్లవర్, ఈచ్ సింగిల్ ఫ్లవర్ పూయగానే తీస్తున్నాను అన్నమాట వీడియో. నా ఏదో నా సంతోషం. అసలు ఇలాంటి ఫ్లవర్స్ నేను పెంచుతాను అని ఎప్పుడూ అనుకోలేదు. అంటే సింపుల్గా నేను పెట్టాను, నాటాను, అవి వాటి పని వాటి చేస్తున్నాయి. రోజు నీళ్ళు పోస్తాను అంతే. సీజన్ రాగానే వాటి పని అవి చేస్తాయి. అదన్నమాట మొక్కల ప్రత్యేకత, నేచర్స్ గిఫ్ట్ మొక్కలు.